గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారు. నరాలు తెగిపడే ఉత్కంఠకు మరికొద్ది సేపట్లో తెరపడనుంది. కౌంటింగ్ స్టార్ట్ అయింది. దేశ వ్యాప్తంగా జరిగిన ఎలక్షన్ కు ఈ రోజు రిజల్ట్స్ డే. మరి దేశవ్యాప్తంగా ఎలక్షన్ ఎలా జరిగింది, అలానే ఇరు తెలుగు రాష్ట్రాల్లో సిచ్యువేషన్, ఫలితాల లెక్కింపు సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఎవరు ఎన్ని పార్టీలు గెలుచుకోబోతున్నారు అనేది తెలుసుకుందాం. ఈ రోజు మనతో పాటు మా కొలీగ్ తిరుపతి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే తిరుపతి గారు.
ఎస్, నమస్తే.
తిరుపతి గారు, ఇరు తెలుగు రాష్ట్రాల సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఓట్ల లెక్కింపు జరుగుతుంది, నిజంగా చాలా ఉత్కంఠభరితంగా సాగుతున్నది లెక్కింపు కూడాను. మరి ఏంటి సిచ్యువేషన్ ఎలా ఉందనుకోవచ్చు?
ఎస్, వాస్తవానికి ప్రియాంక, పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే 17 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ 8 గంటలకు స్టార్ట్ అయినటువంటి పరిస్థితి, 4 గంటలకే స్ట్రాంగ్ రూమ్లు ఓపెన్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసినాం. దాదాపు 15,000 మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దాదాపు పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఓట్లు 2,18,000 ఓట్లు ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించిన ఓట్లు లెక్కింపు కూడా పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. అయితే 15,000 మంది పోలీసులు ఉంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మనం లెక్కిస్తే దాదాపు అక్కడ 1000 మంది నుండి దాదాపు కొన్ని కీలకమైనటువంటి పార్లమెంట్, ఇక్కడ భువనగిరి కానివ్వండి, లేకపోతే జహీరాబాద్ కానివ్వండి, లేకపోతే జయశంకర్ భూపాలపల్లి సైడ్, అంటే కొంచెం ఏజెన్సీ ఉన్నటువంటి ప్రాంతాలలో మాత్రం పూర్తి స్థాయిలో ఇటు నిజామాబాద్ కానివ్వండి, ఇట్లా ఏజెన్సీస్ ప్రాంతాలు ఆదిలాబాద్ కానివ్వండి, ఇక్కడ కొంత భారీ భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే కౌంటింగ్ కూడా కొద్దిగా లేట్ కావచ్చు, ఎందుకంటే అడవికి సంబంధించినటువంటి ప్రాంతం దగ్గర ఉంటది కాబట్టి కొంత అక్కడ పూర్తి స్థాయిలో పహారాన్ని కూడా ఏర్పాటు చేసిరు.
ఓకే.
సేమ్ ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నంత ఘర్షణలు లేకపోతే కొట్లాటలు పంచాయతీలు తెలంగాణలో అంత ఎక్కువగా ఉండకపోవచ్చు.
అవును, తెలంగాణలో మనం కనిపించలేదు.
ఉండకపోయినా కూడా అసెంబ్లీలో జరిగినటువంటి కొట్లాటలు మనం చూసినాం. అసెంబ్లీలో ఇక్కడ జనగాం కానివ్వండి, ఇతర చోట్ల జరిగినటువంటి దాడులు, అక్కడ జరిగినటువంటి హంగామాలు కూడా మనం పూర్తి స్థాయిలో కవర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. సో పార్లమెంట్ లో కూడా కొంత ధీటుగా ఉండేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు. అయితే మనం ప్రస్తుతానికి మాట్లాడుకుంటే దాదాపు 120 కౌంటింగ్ రూమ్లు ఈవీఎంలకు సంబంధించిన అంశంలో ఏర్పాటు చేసిన పరిస్థితి.
ఓకే
1855 టేబుల్స్ లని కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిరు. ఈ 17 పార్లమెంటు స్థానాలకు సంబంధించి దాదాపు 18 నుండి 20 రౌండ్లు ఉండేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.
ఓకే
అయితే ఇక్కడ భువనగిరికి సంబంధించి చామల కిరణ్ కుమార్ రెడ్డి కనబడతా ఉన్నాడు. ఓ వైపు ఇక్కడ బూర నర్సయ్య గౌడ్, ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉండేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అంటూ ఒక కీలకమైనటువంటి అంశం. అయితే ప్రియాంక, 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో మనం పూర్తి స్థాయిలో మాట్లాడుకుంటే దాదాపు 525 మంది పోటీ చేస్తున్నారు.
ఓకే.
ఇది నిజంగా చాలా చిన్న సంఖ్య కాదు, చాలా పెద్ద సంఖ్య. 525 మంది అంటే చాలా
సో 525 మంది పోటీ చేస్తున్నారు దేశవ్యాప్తంగా. మరి ఎన్డీఏకి ఎన్ని సీట్లు రానున్నాయి, అలానే ఇండియాకి ఎన్ని సీట్లు రానున్నాయి?
అయితే నేను అదే చెప్తున్నా, మనం టీవీ చేసినటువంటి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ఉందో, మనం టీవీకి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ లో చాలా క్లియర్ కట్ గా మనం అనాలిసిస్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. దాంట్లో భారతీయ జనతా పార్టీకి 7 సీట్లు వచ్చేటటువంటి అవకాశం ఉందన్నట్టుగా కూడా మనం టీవీ ఎక్స్క్లూజివ్ గా గ్రౌండ్ రిపోర్ట్ చేసే ప్రయత్నం చేసింది. దాదాపు బీజేపీ పార్టీకి 33% ఓట్లు వచ్చిందంటూ కూడా మనం టీవీ ఎగ్జిట్ పోల్స్ చెప్పింది. సో ఈరోజు కౌంటింగ్ కాబట్టి మనం టీవీ ఎగ్జిట్ పోల్స్ ని కూడా తెరపైకి తీసుకొస్తున్నాం. ఎందుకంటే 12 గంటల వరకు ప్రియాంక పూర్తి స్థాయిలో ఒక కొలీకి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. 12 గంటలు 1 గంటల వరకు ఇటు ఆంధ్రాకి సంబంధించిన రిజల్ట్స్ కానివ్వండి, లేకపోతే తెలంగాణకి సంబంధించిన పార్లమెంట్ రిజల్ట్స్ కానివ్వండి, ఒక క్లియర్ కట్ అనాలిసిస్ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీకి 7 అని చెప్పి మనం టీవీ సర్వేలో మనం తిరిగినటువంటి 7 బృందాలు పూర్తి స్థాయిలో 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో మనం సేకరించినటువంటి ఒక డేటా ప్రకారం 7 సీట్లు బీజేపీకి రావచ్చు, బీఆర్ఎస్ కి 1 సీటు, అది కూడా చాలా టఫ్ ఫైట్ ఉండొచ్చు అంటూ కూడా ఒక అంశము. తర్వాత కాంగ్రెస్ పార్టీకి 8 సీట్లు, 49% ఓట్ షేరింగ్ కూడా కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితి. పార్లమెంట్ కి సంబంధించినటువంటి స్థానాలలో ఎంఐఎం కి మాత్రం హైదరాబాద్ కి సంబంధించి 1 సీటు, 3% ఓట్ షేరింగ్ కూడా వచ్చింది ప్రియాంక.
అయితే తిరుపతి గారు, ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఎంఐఎం గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. అయితే ఎంఐఎం కి హైదరాబాద్ కంచుకోట. మరి ఇక్కడ మాధవీలత గారు బీజేపీ నుండి కూడా పోటీ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఎంఐఎం కి దడ పుట్టించారు అనే చెప్పుకోవాలి. ఒక స్త్రీ ఈ రోజు ఎంఐఎం కి ఎదురెళ్ళి నిలబడింది. మరి ఇక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉంది?
అయితే వాస్తవానికి ఇక్కడ హైదరాబాద్కి సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రియాంక దాదాపు 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాలలో గోషామహల్ మినహాయిస్తే 6 నియోజకవర్గాలు ఎంఐఎంకి సంబంధించినటువంటి స్థానాలే. అంటే అసెంబ్లీకి సంబంధించినటువంటి 6 నియోజకవర్గాలలో ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓన్లీ గోషామహల్ మాత్రమే భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాజా సింగ్ మాత్రమే గెలిచిన పరిస్థితి. అంటే గతంలో కూడా రాజా సింగ్ గెలిచిండు, ఈసారి కూడా భారతీయ జనతా పార్టీ అక్కడ గెలిచింది. అయితే మాధవిలత ఎప్పుడైతే టికెట్ ఇచ్చిరో వాస్తవానికి అసదుద్దీన్ ఓవైసీకి ఎట్లా చుక్కలు కనబడ్డాయి అంటే గతంలో కానివ్వండి, లేకపోతే గతంలో దాదాపు దశాబ్ద కాలం నుండి అక్కడ అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా గెలుస్తున్నాడు. హైదరాబాద్ అంటే ఎంఐఎం, ఎంఐఎం అంటే హైదరాబాద్ అనేటటువంటి ఒక ముద్ర పడ్డది. ఎందుకంటే ముస్లిమ్స్ కి సంబంధించినటువంటి ఓట్లు దాదాపు 42% హైదరాబాద్ లో ఉంటుంది ప్రియాంక. కాబట్టి అక్కడ పూర్తి స్థాయిలో అసదుద్దీన్ ఓవైసీ అరే మా ఎమ్మెల్యేలే ఉన్నారు కదా, వాళ్ళు నన్ను గెలిపించుకునేటటువంటి అవకాశం ఉంటుంది, నేను తిరగకపోయినా బాగానే ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో ఆయన అన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా కవర్ చేయలేదు. కానీ ఎప్పుడైతే అసలు వాస్తవానికి చెప్పాలంటే బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఎప్పుడు కూడా ధైర్యం చేయలే. హైదరాబాద్ పూర్తి స్థాయిలో తిరిగి ప్రచారం చేసేటటువంటి నైపుణ్యం ఎప్పుడు చూడలే. కానీ మాధవిలత ధైర్యానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే బీజేపీ పార్టీ మాధవిలతకు టికెట్ ఇచ్చి మీరు పూర్తి స్థాయిలో ఇక్కడ తిరిగే ప్రయత్నం చేయండి, హైదరాబాద్ మన కైవస్యం కావాలంటూ ఎప్పుడైతే ఆమెకు ఇన్స్ట్రక్షన్ జారీ చేసిరో మాధవిలత అన్ని నియోజకవర్గాలను జల్లడబట్టేటటువంటి ప్రయత్నం చేసింది. మాధవిలత దెబ్బతో అసదుద్దీన్ ఓవైసీ బయటకు వచ్చి మన కాషాయ కండువా కూడా కప్పుకున్నాడు. అంటే టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్కి సంబంధించినటువంటి అక్కడ కండువా కూడా కప్పుకున్నాడు. మన హిందూ కండువా కూడా అసదుద్దీన్ ఓవైసీ కప్పుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే ఎంతగా భయపడ్డాడు అసదుద్దీన్ ఓవైసీ అనేది మనకు కనబడుతున్న అంశం. సో ఇక్కడ మాధవిలత కూడా అంత తక్కువేం తెలియదు, టఫ్ ఫైట్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు.
Yes.
చదువుకున్నటువంటి ముస్లిమ్స్, ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్, ఆలోచన విధానం ఉన్నటువంటి చాలా మంది యువకులందరూ కూడా మాధవిలతకు ఈసారి ఓట్లేసిరు అనేటటువంటి ఒక అంశం వినబడ్డది. తర్వాత మాధవిలత కూడా అక్కడ ఉన్నటువంటి అన్ని పోలింగ్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ సెంటర్లకు తిరిగి మరి అక్కడ ఆమె హంగామా క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. దొంగ ఓట్ల పైన కూడా ఆమె దండయాత్రను చేసినటువంటి సిచ్యువేషన్స్ ని కూడా మనం మొన్న జరిగినటువంటి ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో మనం చూసినాం. అంటే మాధవిలత అట్లనే అసదుద్దీన్ ఓవైసీ మధ్యలో టఫ్ ఫైట్ ఉండొచ్చు, త్రిముఖ పోటీ ఉండేటటువంటి అవకాశం కనబడతా ఉంది. మనం డిక్లరేషన్ ఇవ్వలేము. అంటే ఇప్పుడున్నటువంటి తాత్కాలిక ప్రకారము మనం టీవీ సర్వే కానివ్వండి, లేకపోతే ఇటు అనేకమైనటువంటి ఏబీపీ సి ఓటర్ కానివ్వండి, ఇండియా టుడే కానివ్వండి, మిషన్ చాణక్య కానివ్వండి, చాణక్య సర్వే కానివ్వండి, ఇవన్నీ ఇస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఏంటంటే ఎంఐఎంకు కంచుకోటగా మారింది హైదరాబాద్ కాబట్టి సో ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందంటూ మాట్లాడుతున్నారు.
Okay.
కానీ 50-50% ఛాన్స్ ఉండొచ్చు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. మాధవిలత హైదరాబాద్ లో గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, కానీ తక్కువ రేషియోతో బయటపడవచ్చు.
Okay.
60% మాత్రం అసదుద్దీన్ ఓవైసీకి రావచ్చు, 40% మాధవిలతకు రావచ్చు. ఆ 10% అటు ఇటు అయినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం హైదరాబాద్కి సంబంధించి లేదు. ఈ తర్వాత
అయితే మనం మెదక్ గురించి కూడా మాట్లాడుకోవాలి తిరుపతి గారు.
ఎస్ అవును,
మెదక్ లో బీఆర్ఎస్ కి 50-50 ఛాన్సెస్ అనేసి అంటున్నారు, ఎందుకు?
అంటే బీఆర్ఎస్కి 50-50 ఛాన్సెస్ ఎందుకు అంటున్నా అంటే వెంకట్రామరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆయన సిద్దిపేట కలెక్టర్గా పనిచేసిండు ఆ గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అయితే ఈ సిద్దిపేటకి సంబంధించిన ఆ ప్రాంతాలలో, అంటే సిద్దిపేట కానివ్వండి, గజ్వేల్ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రాంతాలలో దుబ్బాక కానివ్వండి, ఆ నియోజకవర్గాలలో ఆ పూర్తి స్థాయిలో ఉమ్మడి మెదక్కి సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలలో ఆ సిద్దిపేట కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి అక్కడ తన సొంత డబ్బులతో చిన్నా చితక పనులు చేసేటటువంటి కార్యక్రమాలు చేసిండు. కొన్ని స్కూళ్ళు కూడా కట్టించిండు, కాలేజెస్ కట్టించిండు, అక్కడ కొన్ని కీలకమైనటువంటి ఓన్ కార్యక్రమాలు చేసిండు అనేటటువంటి తన సొంత డబ్బులతో కొంత ఫేవర్ ఉంటుంది కదా, ఖచ్చితంగా పబ్లిక్ కూడా కొంత ఆలోచన విధానం చేంజ్ అయితే తన సొంత డబ్బులతో మాకు మంచి చేసిండు అనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. కాబట్టి సరే బీఆర్ఎస్ పార్టీ పక్కన పెడితే, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి అంత పెద్దగా హోప్ లేదు, అంత పెద్దగా స్కైప్ కూడా కనబడినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లోనే 80 స్థానాలు రావాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీకి మొన్నదాకా చూసినాం 39 స్థానాలకు పరిమితం అయిపోయింది. కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా చేతులు ఎత్తేసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ప్రియాంక చాలా డిఫరెంట్ కోణాలలో ఉంటాయి.
ఓకే.
కాబట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి వెంకట్రామరెడ్డి, ఓవైపు కాంగ్రెస్ పార్టీ నుండి నీలం మధు ముదిరాజ్. ప్రియాంక, మనం నీలం మధు గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ఆయన సర్పంచ్ స్థాయి నుండి ఒక చిన్న లెవెల్ నుండి బయటకు వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ముదిరాజ్కి సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ.
అవును.
కాబట్టి నీలం మధు ముదిరాజు ఆయనకు అనేకమైనటువంటి అన్యాయం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తా అని చెప్పి ఆయన మోసం చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ మేము మళ్ళీ అసెంబ్లీ టికెట్ ఇస్తామంటూ కూడా ఆయనకు వేయకుండా వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం. తర్వాత బీఎస్పీ పార్టీకి వెళ్ళి బీఎస్పీ పార్టీ నుండి ఆయన బీఫామ్ తీసుకొని పోటీ చేసినటువంటి ఆ సిచ్యువేషన్స్ ని కూడా మనం చూసినాం. అయితే ఇదే నేపథ్యంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అయ్యిండు. అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కూడా నీలం మధు ముదిరాజ్ కి ఇచ్చిన పరిస్థితి. అయితే నీలం మధు ముదిరాజ్ కూడా చాలా టఫ్ ఫైట్ ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ ఎప్పుడు కూడా తన చిహ్నాన్ని తను చూపించుకోవాలి, నా చరిష్మాని నేను బయట పెట్టుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటది. సో మెదక్కి సంబంధించి వెంకట్రామరెడ్డి అయితే ఇటు నీలం మధు ముదిరాజ్ కాంగ్రెస్ నుండి, ఇక భారతీయ జనతా పార్టీ నుండి ఇక గట్టిగా మాట్లాడే వ్యక్తి, ప్రశ్నించేటటువంటి గొంతుక, ఆయన గంటలు గంటలు ఆయన ఎట్లా అంటే ఇప్పుడు ఒక మిషన్ పోయినట్టే మాట్లాడుతూ ఉంటారు. రఘునందన్ రావు మన అందరికీ తెలుసు, ఆ సుపరిచితులు, అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి రఘునందన్ రావు.
అవును.
సో రఘునందన్ రావు కూడా మెదక్కు సంబంధించిన బరిలో ఉన్నాడు కాబట్టి కొంత ఫేవర్ మాత్రం, అంటే మనం చేసినటువంటి సర్వేలో, మనం టీవీ చేసినటువంటి సర్వేలో మాత్రం మెదక్కి సంబంధించి భారతీయ జనతా పార్టీ రఘునందన్ రావుకు ఆ టఫ్ ఫైట్ ఉండొచ్చు, బయటపడేటటువంటి అవకాశం ఉందంటూ కూడా మనం టీవీ చాలా క్లియర్ కట్ అనాలిసిస్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన ఎగ్జిట్ పోల్స్ లో ఇక్కడ మెదక్ లో భారతీయ జనతా పార్టీకి ఒక 40% ఛాన్స్ ఉందంటూ కూడా ప్రధానమైనటువంటి అంశం తెరపైకి తెచ్చింది. ఎందుకు 40% ఛాన్స్ అంటున్నా అంటే వెంకటరామరెడ్డికి 30% ఉంది, నీలం మధు ముదిరాజ్కి 30%, రఘునందన్ రావుకు మాత్రం ఒక 40% ఛాన్స్ ఉండొచ్చు. ఒకవేళ ఆయనకు 30% ఉన్నా కూడా ఈ 10% ఈ ముగ్గురులో ఎవరికో ఒకరికి పోయేటటువంటి అవకాశం ఉండొచ్చు ప్రియాంక. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కేసీఆర్ కూడా ప్రెస్టేజ్ గా తీసుకున్నాడు, కేటీఆర్ కూడా ప్రెస్టేజ్ తీసుకున్నాడు, తర్వాత ఇటు రఘునందన్ రావు ప్రెస్టేజ్ తీసుకున్నాడు, రేవంత్ రెడ్డి ప్రెస్టేజ్ గా తీసుకుని ఖచ్చితంగా అది ముందుకు పోయేటటువంటి అవకాశం కనబడుతుంది.
ఓకే ఓకే
ఇక బీజేపీకి సంబంధించి మనం చేసినటువంటి సర్వే ప్రకారం కొండా విశ్వేశ్వరరెడ్డి ఇటు చేవెళ్లకు సంబంధించిన బరిలో ఉన్నాడు కాబట్టి కొండా విశ్వేశ్వరరెడ్డి, రంజిత్ రెడ్డి, ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోవచ్చు కానీ గెలిచే అవకాశం ఉందంటూ కూడా మనం చేసిన సర్వేలో తెరపైకి వచ్చింది. తర్వాత కరీంనగర్ బండి సంజయ్, నిజామాబాద్ ధర్మపురి అరవింద్, జహీరాబాద్ లో కూడా ఆ బీజేపీ గెలవచ్చు అంటూ, తర్వాత మెదక్ ఛాన్సెస్ ఉంది 40% ఛాన్స్ రఘునందన్ రావుకు. తర్వాత మల్కాజ్గిరి ఈటల రాజేందర్ ప్రియాంక భారీ మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్ ఏజెంట్లు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ జెండా ఎగరబోతున్నది మంచి మెజారిటీతో. ఎందుకంటే సునీతా మహేందర్ రెడ్డి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఆమె చేవెళ్లలో పోటీ చేయాల్సింది, అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి పైన పోటీ చేయాల్సినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మల్కాజ్గిరి బరిలో నిల్చోబెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. వాస్తవానికి సునీతా మహేందర్ రెడ్డి చేవెళ్లలో పోటీ చేస్తే స్థానికమైనటువంటి గ్రామం, అక్కడ దగ్గర ఉండేటటువంటి వ్యక్తి, కానీ ఇక్కడికి తీసుకొచ్చేసరికి ఆమె నాన్ లోకల్ పర్సన్ లెక్క మారిపోయినటువంటి పరిస్థితి. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే కొండ అంటే ఇక్కడ మల్కాజ్గిరికి సంబంధించి దేశంలోనే అత్యంత కీలకమైనటువంటి పెద్ద పార్లమెంట్ సెగ్మెంట్, దాదాపు 35 లక్షల మంది ఓటర్లతో ఉండేటువంటి పార్లమెంట్ నియోజకవర్గం ఇక్కడ మల్కాజ్గిరి. సో మల్కాజ్గిరికి సంబంధించి 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఉన్నారు. అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నప్పటికీ కూడా రాగిడి లక్ష్మారెడ్డికి పూర్తి స్థాయిలో ఓట్లు రాలేదు. ఈటల రాజేందర్ గతంలోనే హుజూరాబాద్ లో ఓడిపోయిండు. ఈటల రాజేందర్ తర్వాత కేసీఆర్ పైన పోటీ చేసి మళ్ళీ ఓడిపోయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. కాబట్టి గజ్వేల్లో ఓడిపోయింది, ఇక్కడ రెండు చోట్ల ఓడిపోయినటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్కి ఈసారి సానుభూతి ఉండొచ్చు, అంటే మంచి మెజారిటీతో బయటపడొచ్చు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డికి పూర్తి స్థాయిలో మాట్లాడడానికి కూడా రాలేదు, అంటే ఒక స్క్రిప్ట్ ఇచ్చినా కూడా స్క్రిప్ట్ చదవలేకపోయింది కాబట్టి మైనస్ పాయింట్ లో మల్కాజ్గిరి పడ్డది అనేటటువంటి కోణం. తర్వాత సికింద్రాబాద్ కి సంబంధించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ప్రియాంక, సికింద్రాబాద్ కూడా చాలా క్లియర్ కట్ గా దానం నాగేందర్ ఉన్నారు అక్కడ, పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుండి, భారతీయ జనతా పార్టీ నుండి ఇక్కడ చాలా క్లియర్ గా కిషన్ రెడ్డి కనబడతా ఉన్నాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆల్రెడీ ఆ రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్ష పదవిలో ఉన్నాడు భారతీయ జనతా పార్టీకి సంబంధించి. కాబట్టి కొంత ఇక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు, త్రిముఖ పోటీ ఉండొచ్చు, త్రీ వార్ ఉండొచ్చు, త్రిబుల్ తలాకా కనబడుతున్న పరిస్థితి. ఎవరైనా ఒకళ్ళు బయటపడే అవకాశం ఉంది. కానీ కిషన్ రెడ్డికి గట్టి మెజారిటీ రాకపోవచ్చు, కానీ బయటపడేటటువంటి సిచ్యువేషన్ ఉందంటూ కూడా ఒక కీలకమైనటువంటి అంశం. తర్వాత కాంగ్రెస్ కి సంబంధించి మనం టీవీ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అటు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలింగ్ ఏజెంట్లు వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం కానివ్వండి, లేకపోతే మనకు సంబంధించినటువంటి బృందం మనం టీవీ రిపోర్టర్స్ మనకి ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీట్లు దాదాపు 8 రావచ్చు ప్రియాంక, 9 వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు కాంగ్రెస్ కి 8, 9 అంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పుంజుకునేటటువంటి కార్యక్రమం కనబడ్డది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీని తలరేంజే రేంజ్ లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఒకానొక టైంలో నువ్వు గుర్తుపెట్టుకో ప్రియాంక, అసలు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది అంటూ కూడా మనం మాట్లాడినాం. కానీ ఎప్పుడైతే ఆ కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో వచ్చిందో తెలంగాణ రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ పుంజుకున్నది. ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో మొత్తానికి ఆదిలాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, ఖమ్మం, వరంగల్, భువనగిరి, మహబూబాబాద్ గురించి మాట్లాడుకుంటే డీకే అరుణ ఉంది. డీకే అరుణ ప్లేస్ లో వంశీచంద్ రెడ్డి ఈసారి జెండా ఎగరబోతున్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి మాత్రం మెదక్ ఛాన్స్ ఉంది. ఎంఐఎం కి ఇక్కడ చాలా క్లియర్ గా ఒక్క సీట్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ మాత్రం తెలంగాణకి కనబడుతున్న పరిస్థితి. అయితే మొత్తానికైతే 18 నుండి 20 రౌండ్ ఉండేటటువంటి అవకాశం మాత్రం తెలంగాణకి సంబంధించి కనబడతా ఉన్నది. పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఆల్రెడీ లెక్కింపు కూడా పూర్తి స్థాయిలో స్టార్ట్ అయినటువంటి పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించినటువంటి ఫస్ట్ రౌండ్ కూడా పూర్తి స్థాయిలో ముగిసేటటువంటి దశకు వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ చాలా క్లియర్ గా చూసుకుంటే ఆ టీడీపీకి సంబంధించి మాత్రం 2 స్థానాలు వచ్చిందంటూ కూడా ఏపీ అసెంబ్లీకి సంబంధించినటువంటి విషయంలో బయటపడుతున్నటువంటి పరిస్థితి.
రైట్.
2 స్థానాలలో టీడీపీ కైవస్యం చేసుకుందంటూ కూడా ప్రియాంక 175 స్థానాలకు సంబంధించి మొదటి రౌండ్ లో బయటపడేటువంటి సిచ్యువేషన్స్ అంటే దాదాపు ఇక్కడ 5 నుండి 10 రౌండ్లు, 12, 15 రౌండ్లు ఉన్నప్పటికీ కూడా కొంత ఫేవర్ ప్రకారం అంటే 1 గంటల వరకు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈసీకి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి అక్కడ కీలకమైనటువంటి వ్యక్తి ఈసీ ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పిన పరిస్థితి. 1 గంటల లోపు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ రావచ్చు ఆంధ్రాకి సంబంధించినటువంటి ఎన్నికల్లో అంటూ కూడా వాళ్ళు క్లియర్ గా చెప్పారు.
యా, మనం ఆంధ్ర విషయానికి వచ్చేసేపాటికి ముఖ్యంగా 175 సీట్లలో ఎక్కువగా మనం మాట్లాడుకునేది నాలుగు నియోజకవర్గాల గురించి.
ఎస్
ఎందుకు నాలుగు నియోజకవర్గాలు అంటే ఇటు కుప్పం, పులివెందుల, పిఠాపురం, మంగళగిరి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురం గురించి మాట్లాడుకుందాం. ఈ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. మరి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అక్కడ ఎవరికి ఎడ్జ్ ఉన్నది అనుకోవచ్చు?
పిఠాపురంలో 100% పవన్ కళ్యాణ్ దాదాపు 40,000 నుండి 45,000 మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం ఉందంటూ కూడా ఎగ్జిట్ పోల్స్, మనం టీవీ ఎగ్జిట్ పోల్స్ కూడా మనం చాలా క్లియర్ గా అదే ఇచ్చిన ప్రియాంక. దాదాపు నేను పిఠాపురానికి సంబంధించి అంటే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా అక్కడికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసిన, తర్వాత ఇంకో వేరే అనివార్య కారణాల వలన అక్కడ నుండి వచ్చే ప్రయత్నం చేసిన, కానీ మన టీం పూర్తి స్థాయిలో పిఠాపురంలోనే బాగా వేసినటువంటి పరిస్థితి. పిఠాపురంలో 2,29,591 ఓట్లుంటే దాదాపు 82% పోలింగ్ కూడా పిఠాపురానికి సంబంధించి జరిగిన పరిస్థితి. పిఠాపురం, గొల్లప్రోలు, కొత్తపల్లికి సంబంధించి 3 మండలాలు ఉన్నాయి ప్రియాంక. దాదాపు ఇక్కడ 473 మంది పోలీసుల భద్రతతో పూర్తి స్థాయిలో పిఠాపురంలో కౌంటింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే 8 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అయింది. దాదాపు మొదటి రౌండ్ కూడా అక్కడ పూర్తి స్థాయిలో అయిపోయినటువంటి పరిస్థితి. సెకండ్ రౌండ్ కూడా స్టార్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ పిఠాపురంలో కనబడుతుంది.
అయితే పిఠాపురంలో కేంద్ర బలగాలు మోహరించారు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటున్నారని ఉంది. ఎందుకు పిఠాపురంలో ఇంత హైటెన్షన్ వాతావరణం నెలకొంది అనుకోవచ్చు?
అంటే పిఠాపురం అనేది ఇప్పుడు ఎంటైర్ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒకే వైపు పిఠాపురం వైపే చూస్తూ ఉన్నారు. పిఠాపురంలో జరిగేటటువంటి ఘర్షణలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ ఓడిపోతున్నాడంటే ఎవరైనా తీసుకునే అవకాశం ఉందా? ఇన్ని రోజులు గెలుస్తున్నాడు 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 అని చెప్పి సడన్ గా పవన్ కళ్యాణ్ ఓడిపోయిండు, వంగాగీత గెలిచిందంటే అక్కడ ఉన్నటువంటి ఘర్షణలు ఎట్లా జరగవచ్చు?
లేదు.
అంటే ఏదైనా కూడా, అంటే సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, గెలవచ్చు ఓడొచ్చు అనేది సెకండరీ. పవన్ కళ్యాణ్ గెలుస్తున్నాడు అనేటటువంటి అంశం యావత్ దేశమంతా కూడా ఇప్పుడు మారుమోగుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
అంటే ఒకవేళ గెలిచిన తర్వాత కూడా అది తట్టుకోలేక వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, గూండాలు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది రౌడీలు ఏదైనా చేయొచ్చు, జనసేన పార్టీ కార్యకర్తల పైన దాడి చేయవచ్చు. లేకపోతే మొన్న జరిగినటువంటి సంఘటన మనం చూసినాం, అనేకమైనటువంటి నియోజకవర్గాల్లో బీరు బాటిళ్లతో దాడులు చేయడము, కార్లతో గుద్దడము, ఇళ్లలోకి వెళ్ళడము, తుపాకులతో కాల్చడము, ఆడవాళ్ళని అబ్యూజ్ చేయడము, ఇవన్నీ దాఖలాలు కూడా ఆంధ్రాలో చూసినాం.
అవును, ఇళ్లల్లోకి వెళ్ళడం, ఆడవాళ్ళని కొట్టడం, రైట్. అవును, రైట్.
వాస్తవానికి ఎంటైర్ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఎన్నికల టైంలో ఆ ఘర్షణ వాతావరణాలు ఎవరు ఊహించినటువంటి రీతిలో ఉంది ప్రియాంక. కాబట్టి పిఠాపురంలో దాదాపు 500 మందితో భద్రత ఏర్పాటు చేశారు.
నిజంగా.
కేంద్రానికి సంబంధించిన భద్రత, బ్లాక్ కమాండర్స్ కానివ్వండి, సిఆర్పిఎఫ్ కి సంబంధించిన పోలీస్ భద్రత 220 మంది దాకా అక్కడ మోహరించే పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ ఇంటి ముందు కూడా, పిఠాపురంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఇల్లు ముందు కూడా దాదాపు 15 నుండి 20 మంది కేంద్ర బలగాలతో పూర్తి స్థాయిలో పహారీ ఏర్పాటు చేసే ప్రయత్నం చేశారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ పోలింగ్ సెంటర్ల కాడ కూడా పోతున్న పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు పెద్ద టాస్క్, దాదాపు 22 మంది 21 మంది గెలవాల్సిన అవసరం ఉన్నది.
అవును
తర్వాత ఇద్దరు ఎంపీలకు సంబంధించినటువంటి క్యాండిడేట్లు కూడా గెలవాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది.
అవును
కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక పోలింగ్ సెంటర్ కాకుండా మిగతా పోలింగ్ సెంటర్లకు కూడా పూర్తి స్థాయిలో తిరగాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంది. ఈ తర్వాత మీరు చెప్పినట్టుగా మంగళగిరికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ప్రియాంక, నారా లోకేష్ అక్కడ పోటీ చేస్తున్న పరిస్థితి.
అవును.
దాదాపు 72% పోలింగ్ జరిగింది. 2,68,429 ఓట్లు అక్కడ పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో మంగళగిరిలో కూడా నారా లోకేష్ గెలిచే పరిస్థితి కనబడుతున్న సిచ్యువేషన్. అక్కడ కూడా మొదటి రౌండ్ స్టార్ట్ అయిపోయినటువంటి పరిస్థితి. మొదటి రౌండ్ స్టార్ట్ కాగానే అక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల ముఖాలలో వెలుగును కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.
రైట్.
తర్వాత కుప్పంకి సంబంధించి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తా ఉన్నాడు, నారా లోకేష్ వాళ్ళ తండ్రి. అట్లాగే టీడీపీకి సంబంధించినటువంటి అధినేత, ఎన్డీఏలో కీలక పాత్ర పోషించినటువంటి, అంటే అలయన్స్ లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. అక్కడ 2,23,306 ఓట్లుంటే దాదాపు 76+ పోలింగ్ జరిగినటువంటి పరిస్థితి.
ఓకే.
అక్కడ కూడా నారా చంద్రబాబు నాయుడు వేరే ఆప్షన్ ఏం కనబడినటువంటి పరిస్థితి. ఇక మనం మాట్లాడుకోవాల్సింది పులివెందుల, మీ మేనమామ పులివెందుల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటది.
పులివెందుల. రైట్.
ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఆయన చాణక్యుడు, అనేక కీలకమైనటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ఇంత చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిందంటే it's not a జోక్.
అవును
ఎందుకంటే సరే వాళ్ళ నాన్నను అనుగుణంలోకి తీసుకుని లేకపోతే వాళ్ళ నాన్న సింపతితో గెలిచిన ఏందనే సెకండరీ, కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మి యావత్ ఆంధ్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓట్లేసి గెలిపించారంటే జోక్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఒక రూపాయి చారణ పైసలు పెడితే వాడు కొనేటటువంటి పరిస్థితి కూడా ఉండదు.
అవును
ఇంకోటి ఏంటంటే వాళ్ళకి చదువులు కూడా అంత ఎక్కువగా రాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ పేర్ని నాని తీసుకుందాము, లేకపోతే కొడాలి నాని తీసుకుందాము, లేకపోతే వేరే ఇంకా చాలా మంది ఉన్నారు కదా, IT మంత్రిని తీసుకుంటే కూడా వీళ్ళందరినీ చూసుకుంటే కూడా వీళ్ళకు పెద్దగా అంటే నాలెడ్జ్ అంత ఎక్కువ కనబడకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన మొహం చూసి ఓటేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం.
అవును అవును.
పులివెందులో ప్రియాంక 2,23,407 ఓట్లున్నటువంటి నేపథ్యంలో 82% పోలింగ్ జరిగింది. పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాదాపు ఇటు పవన్ కళ్యాణ్ కంటే తక్కువ మెజారిటీతోనే గెలవచ్చు, కానీ మంచి మెజారిటీ పులివెందులో జగన్మోహన్ రెడ్డికి వస్తుంది.
ఓకే ఓకే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే గనక కడప నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే అక్కడ కాంగ్రెస్ నుండి పార్లమెంట్కి సంబంధించి మాట్లాడుతున్నాం.
ఎస్, కడప గురించి ఎస్ పార్లమెంట్ కి సంబంధించి మనం మాట్లాడుకోవాలి. ఎస్, ఆ కడపకి సంబంధించి ప్రియాంక, నేను కూడా గతంలో మీరు పంపించిన విధంగానే నేను కడపకి వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా చేసిన.
ఎస్.
వైఎస్ షర్మిల, అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరి మధ్యలో త్రిముఖ పోటీ జరిగినటువంటి పరిస్థితి. హురాహురిన ఇద్దరు కూడా తిట్టుకునేటటువంటి సిచ్యువేషన్ జరిగింది.
అవును
వాళ్ళిద్దరు కూడా కొట్లాటలు పెట్టుకునేటటువంటి, అంటే ఒకటే కుటుంబం కాబట్టి కుటుంబంలో అనేక కలహాలు ఉంటాయి. కలహాలు ఉన్నప్పటికీ కూడా ఇటు షర్మిల పూర్తి స్థాయిలో మా కుటుంబ సభ్యుడిని చంపినటువంటి వ్యక్తి నేను ఎట్లా ఓటేస్తారు, మా కుటుంబాన్ని విడగొట్టినటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి, మా కుటుంబం ఈరోజు చీనం కావడానికి వ్యక్తి అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి కుట్రలు అంతా ఇంత కాదంటూ కూడా వైఎస్ షర్మిల పూర్తి స్థాయిలో ప్రచారం చేసింది.
అవును అవును అవును.
కానీ టఫ్ ఫైట్ ఉండొచ్చు ప్రియాంక, అవినాష్ రెడ్డి అట్లనే వైఎస్ షర్మిల మధ్యలో అనేకమైనటువంటి టఫ్ ఫైట్, ఎవరు ఊహించినటువంటి టఫ్ ఫైట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కానీ అవినాష్ రెడ్డి మాత్రం భారీ మెజారిటీ రాకపోవచ్చు, ఈసారి కంగుతినే అవకాశం ఉంటుంది, తక్కువ మెజారిటీతో బయటపడేటటువంటి అవకాశం మాత్రం పూర్తి స్థాయిలో ఉంది.
ఓకే, తక్కువ మెజారిటీతో అవినాష్ రెడ్డి. ఓకే ఓకే.
ఇక తర్వాత మనం దేశవ్యాప్తంగా డిస్కస్ చేసుకుంటే ప్రియాంక ఒకసారి చాలా క్లియర్ గా అది కూడా మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక టీడీపీకి సంబంధించి 4 స్థానాలకు సంబంధించినటువంటి అంశంలో తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి మనం అనుకుంటానే ఉన్నాం.
ఓకే.
టీడీపీకి వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ ప్రకారం చాలా క్లియర్ కట్ గా ఎవరు ఊహించినటువంటి రీతిలో, అంటే వాస్తవానికి వైసీపీ వైసీపీ అని అందరికి చెప్పినప్పటికీ వైసీపీకే 4 వస్తే ఏమో ఫస్ట్ అనుకున్నాం, కానీ టీడీపీకి 4 వచ్చింది కాబట్టి సో దూసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం టీడీపీకి సంబంధించి.
కానీ టీడీపీ అయితే బోని కొట్టేసిందని చెప్పుకోవచ్చు మనం.
ఎస్, ఎస్, ఆ తర్వాత ఇక మనం ఇక్కడ ఏది ఇండియా అంటే ఆ ఎంటైర్ భారతదేశానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే దాదాపు 543 పార్లమెంట్ నియోజకవర్గాలు, అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి 300 పైచిలుకు, అంటే 320, 330 పైచిలుకు రావాల్సినటువంటి స్థానాలు కూడా ఉంటాయి.
అవును. ఓకే.
కానీ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయితే మొత్తం కూడా భారతీయ జనతా పార్టీకి ఫేవర్ గా ఉంది ప్రియాంక. మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా సి ఓటర్ కానివ్వండి, టుడే చాణక్య కానివ్వండి, సిఎన్ఎక్స్ కానివ్వండి, ఈటీజీ కానివ్వండి, పోల్ ఆఫ్ పోల్స్ కానివ్వండి, ఇండియా టుడే కానివ్వండి, వీళ్ళందరూ కూడా 361, 353, 385, 371, 358, 379 వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి ఇప్పటిదాకా సంఖ్య.
ఓకే.
అంటే ఇంత గెలవచ్చు అంటూ కూడా
అంటే ప్రధానమంత్రి గారు మళ్ళీ హ్యాట్రిక్ విజయం కొడతారని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి.
మళ్ళీ హ్యాట్రిక్ కొడుతున్నాడు, మళ్ళీ ప్రధాని అవుతున్నాడు. ఎస్, ఇక తర్వాత ఇండియాకి సంబంధించి ప్రియాంక 131, 152, 96, 109, 132, 136.
రైట్. ఓకే. ఓకే.
సో ఇది ఇండియాకి సంబంధించి. ఇక అదర్స్ కి సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటే అంటే అదర్స్ సంబంధించి చాలా పార్టీస్ ఉన్నాయి.
అవును. అవును.
దాంట్లో అదర్స్ సంబంధించి 8 నుండి 10 రావచ్చు, 4 నుండి 12, 27 నుండి 45, 28 నుండి 38, తర్వాత 53, 28. సో ఇట్లా పార్లమెంట్ కి సంబంధించినటువంటి అంశంలో తెరపైన ఉంది ప్రియాంక.
ఓకే.
ఎస్.
Okay, right. మొత్తం మీద చాలా ఉత్కంఠభరితంగా సాగిన ఎలక్షన్స్ కి ఇప్పుడు ఎప్పుడెప్పుడా ఎవరు గెలుస్తారా అని చెప్పేసి చాలా ఉత్కంఠభరితంగా ఉన్నారు. ఇప్పుడు ఇంకొద్ది క్షణాల్లో తెరపడనుంది, ఉత్కంఠకు తెరపడనుంది. మొత్తం మీద చూసుకుంటే కౌంటింగ్ స్టార్ట్ అయిపోయింది. కౌంటింగ్ లో టీడీపీ అయితే బోని కొట్టేసింది, 4 సీట్లు కైవసం చేసుకుంది. సో ఈ నేపథ్యంలో ఇక చూడాలి ఎవరికి ఫేవర్ గా ఉంటుంది, అలానే ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాబోతాయా అనేది కూడా వెయిట్ చూడాల్సిందే.